హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పండుగ రాకముందుకే సంక్రాంతి పండుగకు క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా ఇంట్లో kitchen deep cleaning చేస్తున్నాం ఈరోజు. ఇంకా మా మమ్మీ ఉన్నప్పుడే అన్ని పనులు కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఫస్ట్ అందులో ఉన్న అన్ని సామాన్లు తీసి హాల్లో పెడుతున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ అని. ఇంకా వేరే రూమ్లో అంత డస్ట్ ఏం లేదులేండి. ఇంకా కిచెన్లోనే మనకి ఎక్కువ సామాను ఉంటుంది కదా, అది ఎక్కువ టైం తీసుకుంటుంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ kitchen తోటి అయితే స్టార్ట్ చేశాను. మిగిలిన రూమ్లో నార్మల్గా అయితే డస్ట్ అంతా దులిపేశానండి. అన్ని పనులు మా మమ్మీ ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకున్నా నేను. ఇంక ఈ పని కూడా మా మమ్మీ వెళ్ళినాక చేసుకోవచ్చు, నాకు కూడా టైం పాస్ అవుతుంది అని అనుకున్నా. కానీ అదే సెల్ఫ్ల మీద పెట్టాలంటే నాకు ఇబ్బంది, ఎక్కడ మళ్ళీ దిగి ఏ సామాన్ అంతా తీసుకొని పైన పెట్టుకోవడం, పిల్లలకి కూడా వీలు అవ్వట్లేదు. వాళ్ళు పొద్దున ఎయిట్ థర్టీకి వెళ్తే వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయి వస్తున్నారు. ఇంకా అందులో ఎక్కువ సామాన్ తెచ్చుకున్నా కదా నేను, ఇంకా మా ఆయన ఎట్లాగూ డ్యూటీ వెళ్తున్నాడు అని చెప్పేసి చాలా సామాన్ తెచ్చుకొని అన్నీ మా మమ్మీతో చెరిగించుకొని అందులో పోసేసానండి డబ్బాలల్లో. ఫస్ట్ మా మమ్మీ రావడంతో బియ్యం జరిగించి మళ్ళీ డిమార్ట్లో సామాన్ అంతా రవ్వ జల్లెడ పట్టించి ఇంకా అవన్నీ చెరిగిపిచ్చి అయితే డబ్బాలో పోసుకున్నా. ఇంకా నాకు ఖాళీగా ఉంటే కూడా పనులు ఉండంగా మంచిగా అనిపించదండి ఇంట్లో. ఆ పని ఎప్పుడు ఫినిష్ చేసుకోవాలి, ఆ ఫినిష్ చేసుకుంటేనే నాకు నిద్ర పట్టుద్ది. ఏ పని అయినా అంతే, ఈవెన్ చిన్న పని అయినా అంతేను. మా ఆయన నాకు వెళ్ళే ముందు మంచిగా ఒక బూజుకర్ర అయితే తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళాడు, మంచిది, నాకు కొంచెం స్టూలెస్గానే అందుతుంది అన్నమాట. ఏం లేదండి, పైనుంచి ఏమో పడింది, పేపర్స్ తీస్తూ ఉంటే నాకు ఫుల్ భయం వేసింది. బల్లె అనుకున్నా, నాకు బల్లె అంటే ఫుల్ భయం అండి, బల్లె అయినా బొద్దింకా అన్న. ఇప్పుడు మా ఆయన అక్కడ ఉండేది ఉంటే ఏదైనా బల్లి కనిపిస్తే అది బయటికి పంపించేదాకా నాకు నిద్ర పట్టదు. ఇంకా ఆయన ఎలానో అలా చేసి ఆ బల్లిని అయితే వెళ్ళగొట్టేవాడు. ఇంక ఇప్పుడు ఇంట్లో ఒక బల్లి ఉందండి, బట్ అది ఎంత ట్రై చేసినా పోవట్లేదు. నాకు ఏమో దాన్ని చూస్తే భయం అవుతుంది, ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా అలా వదిలేసాను అన్నమాట. ఒకరోజు ట్రై చేశానండి, పంపించాను ఆ బూజుకర్ర పట్టుకొని, అంత పొడుగుంటుంది కదా అదే, అయినా మళ్ళీ ఎలా వచ్చిందో నాకు తెలియదండి. ఇంకా ఫస్ట్ పైన అయితే దులిపేసాము, పేపర్లన్నీ తీసేసి దులిపేసి ఇంకా ఊడ్చి నేను ఇప్పుడు లక్ష్మణ రేఖ చీమల మంది అయితే గీస్తున్నాను. ఫస్ట్ పైన గీసాక ఇంకా కింద అయితే గీసాను, ఏ మూల కూడా వదిలిపెట్టలేదండి. ఆ చీమలది సీజన్ ఉంటుంది అనుకుంటా అండి నాకు తెలిసి. కొన్ని కొన్ని టైమ్స్ మనం ఎంత బల్పం గీసినా దాని పవర్ కొంచెం తక్కువగానే వచ్చేస్తూ ఉంటాయి. బట్ నేను బల్పం రుద్ది చాలా రోజులే అవుతుంది, అయినా ఇంతవరకు చీమలు రాలే. ఎందుకైనా మంచిది క్లీనింగ్ చేసుకున్నప్పుడే మళ్ళీ ఒకసారి ముందు జాగ్రత్తగా అన్నీ పెట్టేసుకుందాం అలా అని చెప్పేసి అయితే బల్పం అయితే రుద్దేశాను. ఇంకా ఫస్ట్ అక్కడ బల్పం రుద్దేసి, నేను బల్పం అని అంటున్నా లక్ష్మణ రేఖని, అది రుద్దేసి పేపర్లు వేసి ఇంకా పైన పెట్టేటివన్నీ మా మమ్మీని తీసుకురమ్మని చెప్తున్నా. ఇంకా మా మమ్మీ ఒక్కొక్కటి అందిస్తూ ఉంటే నేను అక్కడ నిల్చొని సదురుతున్నా అన్నమాట. బరువు ఉన్నాయండి, ఎందుకంటే అన్ని ఫిల్ చేసుకున్నా కదా. మా మమ్మీ ఏమంటుందంటే కరెంట్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, సంతోషం ఉన్నప్పుడు ఆ బల్బు ఉంటుంది కదా ఛార్జింగ్ బల్బు, అది పెట్టించుకుంటే అయిపోయేది కదా, నేను ఎన్నో టైమ్స్ చెప్పానంటుంది. అసలు ఆ రూమ్లో ఒక ప్లగ్ పాయింటే ఉందండి మిక్సీకి, మళ్ళీ అందులో వచ్చేసి ట్యూబ్ లైట్కు వేసే స్విచ్ మాత్రమే ఉంది, ఇంకో లైట్ పెట్టుకోవడానికి ఇంకా ప్లగ్ పాయింట్ ఎక్కడుంది చెప్పండి. ఇంకా మా మమ్మీ అంటుంటే నేను అంటున్నాను అన్నమాట, ఇక్కడ ఏడ ప్లగ్ పాయింట్ ఇంకొక బల్బు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, స్విచ్ బోర్డు ఉంది అని చెప్పేసి. ఇంకా నేను అక్కడే నిల్చున్నా, మా మమ్మీ తీసుకొస్తా ఉంది. మా మమ్మీకి అయితే ఎక్సర్సైజ్ అయింది, నేను మంచిగా అక్కడ నిల్చున్నా. కానీ చూడండి ఎన్నెన్ని పెట్టేశానో డబ్బాలల్లా. నాకైతే ఎన్ని డబ్బాలున్నా సరిపోవండి. ఇంకా డబ్బాలల్లో ఫిల్ చేసే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, సామాను ఉంది. కానీ అవి కవర్లో క్లిప్స్ పెట్టేసి కొన్నిటికి కవర్ క్లిప్స్, ఇంకా కొన్నిటికి రబ్బర్ బ్యాండ్లు వేసి అయితే పెట్టాను. ఎందుకంటే నా కళ్ళ ముందు దాని మీద బల్లులు కానీ ఇంకేమైనా వాలాయి అనుకో, తిరిగాయి అనుకో, నాకు అవి వాడబుద్ధి కాదండి. నాకు ఇదొక ఓసిడి అయిపోయింది. ఇప్పుడు కడిగిన గిన్నెనే ఇంకా కాసేపటికి కడుక్కొని తింటేనే నాకు తినబుద్ధి అవుతుంది. ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి అలా వచ్చాయన్నమాట.
ఇది పిండి బిడ్డ, బియ్యం పిండి ఉన్నట్టు. బియ్యం పిండేనా ఇది?
మైదా పిండి
పై పైన పెడతావా, కింద పెడతావా? ఎక్కడ పెడతావు?
కిందనే అది అవసరం లేని అని పైన పెట్టి, అవసరం ఉన్నాయని కింద పెట్టినా నేను. అయినా ఇప్పుడు ఎప్పుడు ఒకప్పుడు వాడతా.
ఇక కింద వేసి
ఇది ఎక్కడ ఈజీ, కవరే తక్కువ లేదు దీనికి.
ఉండదు ఖరాబ్ కాదు, డస్ట్ పడదా.
ఇట్లా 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 ఫస్ట్ ఫైవ్ సెల్ఫ్లో కింది సెల్ఫ్లో పేపర్లు వేసి నీట్గా సదిరాక ఇప్పుడైతే kitchen కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నా. ఆల్రెడీ మమ్మీ అయితే గ్యాస్ కడిగేసిందండి. ఎందుకో బిగ్ బాస్లో ఉల్టా పుల్టాలాగా నా పనులన్నీ కూడా ఉల్టా పుల్టాగానే అవుతున్నాయి. మధ్యలో మా ఆయన వెళ్ళిన దగ్గర నుంచి కొన్ని కొన్ని పనులు ఇలా అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఫ్యాన్ తుడుస్తున్నానండి, చైర్ వేసుకునే తుడుస్తున్నాను. ఆ ఫ్యాన్ ఒక్క చోట ఆగుతుందా అంటే అది కదులుతూనే ఉంది. ఇంకా పాత పిల్లో కవర్ వేసి తుడదామంటేను నాకేమో అందట్లేదు, హైట్ ప్రాబ్లం అన్నమాట. చైర్ వేసుకున్నా కూడా నాకు పర్ఫెక్ట్గా అందట్లేదండి. మా ఆయన ఉన్నప్పుడు మా ఆయన ఫ్యాన్లన్నీ క్లీన్ చేసేవాడు.
ఇంకా మా అమ్మ కూడా నాకంటే కొంచెమే హైట్ ఉంది, ఇంకా దానికి ఏం అందుతుంది అని చెప్పేసి దాన్ని కూడా నేను తుడమనలేదు. మా అమ్మకి వేరే పనులు అప్పగించాను అన్నమాట. మా అమ్మ అడుగుతూ ఉంది, ఇంకేం పని చేయాలో చెప్పు, ఇంకేం పని చేయాలో చెప్పు అని చెప్పేసి. ఇంకా కిటికీలు కూడా అన్నీ నీట్గా అయితే తుడుస్తున్నానండి. ఇంకా పిల్లో కవర్స్ అవన్నీ తీసి పిండేస్తుంది మమ్మీ. ఇంకా ఈ బూజంతా దులిపినాక ఆ కర్టన్స్ కూడా పిండేయాలి.
అవుతుంది.
ఇంక ఇప్పుడే అన్ని పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మా అమ్మే తీస్తుంది వీడియో. పర్లేదండి, బాగానే తీసింది. నాకు తీయరాదా, నన్ను తీయరాదంటావు అని చెప్తూ తీస్తుంది.
ఇగో తీసి చూసుకో బేబీ, చూసుకో.
ఫైనల్గా అంతా క్లీన్ చేసేసి నీట్గా సదిరేసానండి. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందన్నమాట. ఏదన్నా పని ఉంటే అది పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు నాకు ప్రశాంతత అనేది ఉండదు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. నేను ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటానులేండి. ఎక్కడికి పెట్టాలో అక్కడ పెట్టేశాను. నేను అది కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్నాయే పైన పెట్టుకున్నానండి. అవి కింద డబ్బాలు స్పేస్ తక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని పట్టట్లేవు. ఒకవేళ పట్టినా కూడా నాకు తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఇంకా అందుకనే పైన పెట్టాను. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయ్యామండి మేము స్నానం చేసి. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా మా అమ్మ అయితే ఏమో చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a good day. ఇంకా ఫ్రై అయ్యాలి కదా.